ఓం గంగణపతే నమః, ఐం సరస్వత్యై నమః, శ్రీమాత్రే నమః, ద్రాం దత్తాత్రేయాయ నమః, ఓం శరవణ భవాయ నమః, ఓం నమః శివాయ శివాయ గురువే నమః, క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీ జనవల్లభాయ శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః, ద్రాం దత్తాత్రేయాయ నమః, శ్రీరామ జయ రామ జయ జయ రామ రామాయ నమో నమః, క్రీం క్రీం మహాకాళికాయ నమః. యూట్యూబ్ ప్రేక్షకులకందరికీ కూడా నమస్కారం అండి. నేను పాలపర్తి గురునాథ శర్మ, జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతని. మీకంతా కూడా గోచారీత్యా గ్రహాల యొక్క స్థితిగతి, కలీక వాటి ప్రభావం అంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ప్రభావం చూపిస్తున్నాయి అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది. ఈ రోజున మనం చెప్పబోయే విషయం ఏంటంటే ప్రధానంగా గృహయోగాలు. మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి పరిష్కారం చేయడం వల్ల శీఘ్రంగా గృహయోగాలు సిద్ధిస్తాయి. తీరని కలగా ఉన్న గృహయోగం అంతా కూడా స్వగృహయోగం అంతా కూడా ఏ యొక్క దశలో అంతా కూడా రావడానికి ఆస్కారం ఉంటుంది. ఏ గ్రహం అంతా కూడా కారకత్వాలుగా గృహయోగం చెప్పడం జరుగుతుంది. లగ్నం తెలిసి ఉంటే కనుక లగ్నాన్ని చూసుకోండి, లేదు రాశి తెలిసి ఉంటే కనుక రాశిని చూసుకోండి. తద్వారా మీకంతా కూడా సంపూర్ణ విశ్లేషణకి మీకు పరిష్కారం దొరుకుతుంది. తద్వారా మీరంతా కూడా శీఘ్ర గృహయోగము, స్థిరాస్తి లభించడానికైనా కానీ, భూసంపద సిద్ధించడానికైనా కానీ ఈ గ్రహాలు మేషాది ద్వాదశ రాశి మీద కొన్ని స్థానాలంతా కూడా కారకత్వంగా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా అంగారకుడు గృహయోగానికి కారణంగా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా భూసంపద సిద్ధించాలన్నా, స్థిరాస్తి లభించాలన్నా, భూసంపదమైన వ్యాపారాలు చేయాలన్నా, ప్రధానంగా గృహయోగం సిద్ధించాలన్నా జాతకరీత్యా మనకి చతుర్థ స్థానం కేంద్రంగా చెప్పడం జరుగుతుంది. మరియు దశమ స్థానము, నవమ స్థానం కేంద్రంగా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా దశమ స్థానం అంతా కూడా రాజయోగ కారణంగా చెప్పడం జరుగుతుంది. నవమ స్థానం అంతా కూడా పితృస్థానము, పూర్వపుణ్యస్థానం అని చెప్పేసి చెప్తుంది. ప్రధానంగా పూర్వీకుల నుంచి వచ్చిన స్థిరాస్తి కానీ, పూర్వీకుల నుంచి తరతరాలుగా వచ్చిన గృహయోగం కానీ, అది ఇవన్నీ కూడా మీకు సంక్రమించడం కానీ జరుగుతూ ఉంటుంది. తద్వారా మీకు ఈ యొక్క గృహయోగానికి అంతా కూడా స్థిరాస్తి లభించడం కానీ, స్వగృహం కొనుక్కోవడం కానీ, అమ్మడం కానీ, చేయడం కానీ ఈ యొక్క గ్రహకారకత్వాల ద్వారా మీకంతా కూడా ఈ యొక్క స్థిరాస్తి లభిస్తుంది మరియు గృహయోగం లభిస్తుంది అంతా కూడా సంపూర్ణంగా విశ్లేషణ చేసి మీకు పరిష్కారం చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే అంగారకుడంతా కూడా భూమిపుత్రుడిగా చెప్పడం జరుగుతుంది. మరియు భూమిపుత్రుడంతా కూడా ఈ భూమికి అధిష్టాన దేవతగా ఈ యొక్క పృథ్వీనంతా కూడా పరిపాలించే విధంగా ఉంటారు. ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క మహారాజ అధిపత్యం రావాలన్నా కానీ, ప్రధానంగా రాజ్యయోగం రావాలన్నా, రా విపరీత రాజయోగాలు రావాలన్నా గృహయోగం సిద్ధించాలి, స్థిరాస్తి లభించాలి, ప్రధానంగా భూసంపద ఎక్కువగా ఉండాలి. తద్వారా మీకంతా కూడా రాజ్యాధిపత్యం లభిస్తుందని చెప్పేసి విపరీత రాజయోగాలు సిద్ధిస్తాయి, అనంతమైన ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది, ధనాదాయం పెరుగుతుంది, సంఘంలో గౌరవం పెరుగుతుంది. స్థిరాస్తిని బట్టే మీకంతా కూడా సంఘంలో గౌరవం పెరుగుతుంది అన్నమాట. ప్రధానంగా చూసుకుంటే ఈ స్థానాలు చతుర్థ స్థానము, నవమ స్థానము, దశమ స్థానం కేంద్రంగా చెప్తారు. ప్రధానంగా జ్యోతిష పరిభాషలో ఈ స్థానాలంతా కూడా కేంద్రంగా గృహయోగానికి, స్థిరాస్తికి కారణమవుతుంటాయి. ప్రధానంగా మాతృమూలకమైన స్థిరాస్తి కానీ, పితృమూలకమైన స్థిరాస్తి రావాలన్నా కానీ ఈ గ్రహాలంతా కూడా యొక్కరంగా ఉండాలి. బృహస్పతి, అంగారకుడు, శుక్రుడు యొక్కరంగా ఉండాలి. ప్రధానంగా శని భగవానుడు కూడా యొక్కరంగా ఉండాలి. తద్వారా మీకంతా కూడా విపరీత రాజయోగము, ఈ యొక్క గృహయోగ సిద్ధి కానీ, స్థిరాస్తి లభం కానీ రావడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే నవగ్రహాల ఆరాధన శ్రేష్టంగా చేసుకోవాలి. మే మేషాది ద్వాదశ రాశుల వల్ల మీరంతా కూడా నవగ్రహ ఆరాధన ప్రతినిత్యం కూడా ఆచరించుకోవడం వల్ల నవగ్రహ దేవాలయంలో ప్రధానంగా మీరంతా కూడా ప్రతిరోజు ప్రదక్షిణాలు చేయడం, పదకొండు ప్రదక్షిణ కానీ, ఇరవై నాలుగు ప్రదక్షిణాలు కానీ, ఇరవై ఏడు ప్రదక్షిణలు కానీ ఆవునైతో దీపారాధన చేయడం నవగ్రహాల దగ్గర అంతా కూడా తరచుగా చేసుకుంటూ ఉంటే కనుక తీరని కలగా ఉన్న గృహయోగం, స్వగృహయోగం అంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా వసుధాదేవి ఆరాధన చేసుకోవడం, ప్రధానంగా వసుధాదేవి ఆరాధన ఎవరైతే చేసుకుంటుంటారో ప్రతినిత్యం కూడా ఈ యొక్క గృహయోగం కానీ, స్థిరాస్తి లభించడం కానీ, భూసంపద సిద్ధించడం కానీ, తీరని కలిగా ఉన్న స్థిరాస్తి అంతా కూడా లభించడం కానీ జరుగుతూ ఉంటుంది. వసుధాదేవి ఆరాధన, వసుధా లక్ష్మి ఆరాధన అంటారు దీనంతా కూడా. ఈ యొక్క భూమాత ఆరాధన చేసుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. భూవరాహస్వామి ఆరాధన చేసుకోవడం వల్ల అసలు భూభా భూవరాహస్వామి ఆరాధన ఏ రకంగా ఆచరించాలి? ఓం నమో భగవతే ధరణి ఉద్ధరణాయ భూవరాహాయ నమో నమః అనే నామంతో ప్రతినిత్యం కూడా ఈ నామాన్ని ప్రతినిత్యం కూడా జపాన్ని ఆచరించడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందుతారు. మీకు స్వగృహం లభించాలన్నా స్వగృహం లభిస్తుంది, భూసంపద సిద్ధించాలన్నా భూసంపద లభిస్తుంది, అనంతమైన ఐశ్వర్య ప్రాప్తి కావాలన్నా ఐశ్వర్య ప్రాప్తి అంతా కూడా లభిస్తుంది. ప్రధానంగా ధార్మికమైన అర్చన, ప్రధానంగా ధర్మ అర్చన చేయడానికి ఆస్కారం ఉంటుంది. భూవరాహస్వామి ఆరాధన చేయడం వల్ల శీఘ్రంగా కోరిన కోరికలంతా కూడా ధర్మపదమైన కోరికలన్నీ కూడా తీరడానికి ఆస్కారం ఉంటుంది. భూవరాహస్వామి చరిత్రలో భాగంగా చూసుకుంటే ప్రధానంగా భూమినంతా కూడా ఉద్ధరించారని చెప్పేసి ప్రధానంగా సముద్ర సముద్రం నుంచి అంతా కూడా భూమాతనంతా కూడా ఈ యొక్క రాక్షస సంహారం చేసి ప్రధానంగా మీకంతా కూడా హిరణ్యాక్షుడు హిరణ్యకశిపుడు కథ అంతా కూడా తెలిసే ఉంటుంది. ప్రధానంగా ఈ యొక్క హిరణ్యాక్షుడు యొక్క ప్రధానంగా చూసుకుంటే ఆ ప్రహ్లాదు వాళ్ళ పెద్దనాన్న అంతా కూడా చూసుకుంటే ఈ యొక్క రాక్షసుడు అంతా కూడా భూమిని అంతా కూడా సాగరం సాగరంలో అంతా కూడా ఈ యొక్క ఒడ్డున అంతా కూడా దాచిపెట్టి ఉండడం వల్ల భూమి అంతా కూడా విలపిస్తూ ఉంటుందట. ఆ భూమాత దుఃఖాన్నంతా కూడా తీర్చడానికి సాక్షాత్ మహావిష్ణువు అంతా కూడా ఈ యొక్క బ్రహ్మ యొక్క నాసికం నుంచి అంతా కూడా అవతారంగా వచ్చారని చెప్పేసి మనకి ఇతిహాసంగా చెప్పడం జరుగుతుంది. నరసింహస్వామి అవతారం కన్నా ముందుగా వచ్చిన అవతారం అంతా కూడా చెప్పడం జరుగుతుంది. ఆ యొక్క యజ్ఞవరాహంగా చెప్పడం జరుగుతుంది మరియు భూవరాహంగా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా ఈ యొక్క యుగంలో అంతా కూడా చూసుకుంటే ఈ యొక్క భూవరాహస్వామి ఆరాధన చేయడం వల్ల ఎవరక ఎవరైతే భూవరాహస్వామి ఆరాధన ఈ యొక్క కల్పాన్నంతా కూడా ఈ యొక్క ఇతిహాసాన్ని అంతా కూడా మననం చేసుకుంటూ ఉంటారు. భూవరాహస్వామి భూమాని అంతా కూడా ఉద్ధరించారు, రాక్షస సంహారం చేశారు. తద్వారా భూమినంతా కూడా ఉద్ధరించి ప్రాణుల ప్రాణకోటినంతా కూడా రక్షించారు. మహావిష్ణువు ఆరాధనలో భాగంగా ఈ యొక్క చరిత్రనంతా కూడా ప్రతినిత్యం కూడా మననం చేసుకోవడం. ఓం నమో భగవతే ధరణి ఉద్ధరణాయ భూవరాహాయ నమో నమః నామాన్ని ప్రతినిత్యం కూడా జపాన్ని ఆచరించుకోవడం వల్ల శీఘ్రంగా గృహయోగం సిద్ధించడానికి కానీ, కార్యసిద్ధి కలగడం కానీ, తీరని కోరికగా ఉన్న స్థిరాస్తి లభించడం కానీ, భూసంపద సిద్ధించడం కానీ జరుగుతూ ఉంటుంది. ప్రతినిత్యం కూడా ఈ యొక్క భూవరాహస్వామి ఆరాధన చేసుకోవడం వల్ల ప్రధానంగా ఈ ఆరాధన అంతా కూడా ఎవరైతే చేస్తూ ఉంటారో భూమి లేని వాళ్ళకి భూసంపద సిద్ధిస్తుంది, ధనం లేని వాళ్ళకి ధనయాదాయం పెరగడానికి ఆస్కారం ఉంటుంది. మహాలక్ష్మీదేవి ఆరాధన చేసుకున్నా కానీ తీరని కలిగిగా ఉన్న స్థిరాస్తి లభించడం కానీ జరుగుతూ ఉంటుంది. ప్రధానంగా మహాలక్ష్మీదేవి ఆరాధన ఈ యొక్క పుష్పాలతో ఆరాధన చేసుకుంటూ ఉండాలి. ప్రధానంగా తామర పూలతో కానీ మల్లెపూలతో కానీ ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క మందార పుష్పాలతో అయినా కానీ ఆచరించుకోవడం వల్ల శీఘ్రంగా స్థిరాస్తి లభించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా ఆవనితో దీపారాధన చేసి బెల్లం పరమాణాన్ని నివేదన చేయడం వల్ల శీఘ్రంగా మీకంతా కూడా స్థిరాస్తి లభించడం కానీ గృహయోగం సిద్ధించడానికి కానీ ఆస్కారం ఉంటుంది. ఈ యొక్క పూర్వీకుల నుంచి వచ్చే స్థిరాస్తి లభించడం కానీ ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు మేము చెప్పే పరిష్కారం అంతా కూడా సంపూర్ణంగా ఆచరించండి. తద్వారా మీకంతా కూడా ఈ యొక్క గృహయోగము స్థిరాస్తి అంతా కూడా లభించడానికి ఆస్కారం ఉంటుంది. ఈ వీడియో అంతా కూడా చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తద్వారా మీకు మంచి పరిష్కారం జరుగుతుంది. మీలాంటి వాళ్ళకి అందరికీ కూడా మీ మిత్రులు కానీ, స్నేహితులు కానీ, బంధువులు కానీ అందరికీ కూడా చేరవేస్తే కనుక వాళ్ళకు కూడా మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. మాకంతా కూడా సహకారం అందించడం వల్ల మీకంతా కూడా అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది. జగన్మాత అనుగ్రహం వల్ల మీ కోరికలంతా కూడా ధర్మపదమైన కోరికలంతా కూడా తీరాలని చెప్పి అష్టైశ్వర ప్రాప్తి కలగాలి, స్వగృహ సిద్ధించాలని చెప్పి ఆశీర్వాదం చేస్తున్నాం. శ్రీమాత్రే నమః. కుంభరాశి జాతకులకి లగ్నం తెలిసి ఉంటే లగ్నాన్ని చూసుకోండి, కుంభలగ్నం కుంభరాశి తెలిసి ఉంటే కనుక రాశి తెలిసి ఉంటే కనుక రాశి చూసుకోండి. ప్రధానంగా లగ్న చక్రవశాత్తు జాతకరీత్యా మేము చెప్పే పరిష్కారం అంతా కూడా వర్తిస్తుంది, రాశిరీత్యా కూడా వర్తిస్తుంది. లగ్నాన్ని ప్రధానంగా కేంద్రంగా తీసుకుంటే కుంభలగ్న జాతకులకి ఈ యొక్క చతుర్థ స్థానాధిపతి, నవమాధిపతి, దశమాధిపతి, ఏకాదశాధిపతి, ద్వితీయాధిపతి అత్యంత యుక్రంగా ఉండాలి. ఈ దశానాథుల్లో ఈ యొక్క దశ నడిచినప్పుడు చతుర్థ చతుర్థాధిపతి దశలో కానీ, నవ నవమాధిపతి దశలో కానీ, బృహస్పతి గోచారరీత్యా ఉచ్చస్థానంలో ఉన్నప్పుడు కానీ, బలంగా ఉన్నప్పుడు కానీ గృహయోగం సిద్ధిస్తుంది. శుక్రుడు యొక్కరంగా ఉండాలి. శుక్రుడు శుక్ర భగవానుడంతా కూడా గోచారీత్యా ఉచ్చస్థానంలో సంచారం చేసినప్పుడు కానీ ప్రధానంగా కుంభరాశి జాతకులకి ఈ యొక్క శుక్రుడు అత్యంత యోగకరంగా ఉండాలి జాతకరీత్యా కూడా. ప్రధానంగా మీరంతా కూడా చూసుకుంటే శుక్రుడు ఇక్కడ రాశి యొక్క కారణంగా చెప్పడం జరుగుతుంది. బృహస్పతి అంతా కూడా ధనాదాయానికి కారణం అని చెప్పడం జరుగుతుంది. సంఘంలో గౌరవం రావాలన్నా, మీకంతా కూడా మంచి పాండిత్యం లభించాలన్నా, మీ పేరు ప్రత్యాలంతా కూడా సిద్ధించాలన్నా, వృత్తిలో వ్యాపారంలో లాభాలు గణించాలన్నా శుక్రుడు బృహస్పతి అంతా కూడా అత్యంత యోగకరంగా ఉండాలి. ప్రధానంగా వీళ్ళే కాకుండా శని భగవానుడు కూడా రాశ్యాధిపతి కూడా మంచి స్థానాల్లో ఉండాలి. తద్వారా మీకు స్వగ్రంగా స్వగృహయోగము శీఘ్రంగా అతి శీఘ్రంగా స్వగృహయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా ఈ గ్రహాలకంతా కూడా దానాది కార్యక్రమాలు చేసుకోవడం, ప్రధానంగా శుక్ర భగవానుడికి బొబ్బర్లు దానం చేసుకోవడం, బృహస్పతికి అంతా కూడా ప్రీతికరంగా శనగలు దానం చేసుకోవడం, పసుపు రంగు వస్త్రాన్ని దానం చేసుకోవడం, శని భగవానుడికి ప్రీతికరంగా తైలాభిషేకం చేయించి నల్ల నమూనా అంతా కూడా దానం చేసుకోవడం శ్రేష్టమైన ఫలితాలు పొందుతారు. పరమేశ్వరుడికి అంతా కూడా అన్నాభిషేకం చేయించడం, పసుపుతో అభిషేకం చేయించడం, నారికేల జలాలతో అభిషేకం చేయించడం, తద్వారా ఫలోదక అభిషేకాలు విశేషమైన ఫలాలతోటి చెరుకు రసంతో మరియు ప్రధానంగా అరటి పండ్లతోటి ప్రధానంగా చూసుకుంటే పరమేశ్వరుడికంతా కూడా అత్యంత ప్రీతిప్రదమైనది ద్రాక్ష పళ్ళ రసంతో అభిషేకం చేయించడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందుతారు. శీఘ్రంగా స్వగృహయోగ ప్రాప్తి కలుగుతుంది, ధనాదాయం పెరగడానికి ఆస్కారం ఉంటుంది. దత్తాత్రేయ ఆరాధన శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం. ప్రధానంగా కుంభరాశి జాతకులకంతా కూడా చతుర్థాధిపతి, నవమాధిపతి, దశమాధిపతి, ద్వాదశాధిపతి అత్యంత యోగకరంగా ఉండాలి. ప్రధానంగా శని భగవానుడు, శుక్రుడు, అంగారకుడు మరియు బృహస్పతి, బుధ భగవానుడు అంతా కూడా అత్యంత యోగకరంగా ఉండాలి. ప్రతినిత్యం కూడా దత్తాత్రేయ ఆరాధన చేసుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందుతారు. యజ్ఞము హోమాది కార్యక్రమాలు, రాజశ్యామల యజ్ఞాలు కానీ, ప్రధానంగా వారాహిదేవి హోమాది కార్యక్రమాలు కానీ, ఈ యొక్క విశేషమైన హోమాలంతా కూడా ఆచరించుకోవడం వల్ల మీ స్థిరాస్తి అంతా కూడా కోర్టు కేసులో ఇరుక్కుపోయిందంటే కనుక అది మీకు రావడానికి, విజయం సాధించడానికి ఆస్కారం ఉంటుంది. దత్తాత్రేయ ఆరాధన వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందుతారు. గురు కటాక్షం లభిస్తుంది, మీకంతా కూడా స్థిరాస్తి లభించడానికి ఆస్కారం ఉంటుంది. తీరని కలగా ఉన్న స్థిరాస్తి అంతా కూడా లభించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా గోమాత సేవలో భాగంగా పచ్చిక తెలకపిండి గ్రాసాన్ని సమర్పించడం, ఉలవలు మరియు పెసర్లు, ఈ యొక్క బొబ్బర్లు మరియు అలసందలంతా కూడా స్వామివారికి అంతా కూడా ప్రీతికరంగా ఈ యొక్క అమ్మవారి స్వరూపంగా భావించి మహాలక్ష్మీదేవిగా భావించి గోమాతకంతా కూడా సకల దేవతా స్వరూపంగా ఉంటుంది కాబట్టి గోమాతకంతా కూడా తరచుగా నానబెట్టినవన్నీ కూడా నివేదన చేయడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. భూవరాహ స్వామి ఆరాధన చేసుకోవడం వల్ల కూడా శ్రేష్టమైన ఫలితాలు పొందుతారు. ఓం నమో భగవతే ధరణి ఉద్ధరణాయ భూవరాహ స్వామిని నమః అన్న నామాలతోటి ప్రతినిత్యం కూడా జపాన్ని ఆచరించుకోవడం, వసుధాదేవి ఆరాధన చేసుకోవడం వల్ల కూడా శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. ఓం శ్రీం వసుధాదేవ్యే నమః, ఓం శ్రీం వసుధాదేవ్యే నమః, ఓం శ్రీం వసుధాదేవ్యే నమః అనే నామాలతోటి శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా దేవాలయ ప్రాంగణంలో ఈ యొక్క అన్నదానం చేయడం వల్ల కానీ, ఈ యొక్క అనాథాశ్రమంలో అన్నదానం చేయడం కానీ, వస్త్రదానం చేయడం కానీ చేస్తుంటే కూడా తీరని కలగా ఉన్న స్థిరాస్తి లభించడం కానీ, గృహయోగం సిద్ధించడం కానీ ఆస్కారం ఉంటుంది. శ్రీమాత్రే నమః.